ఏ విధమైన మనసుతో చేస్తున్నావు? మహిమకు కారణముగా పరిచర్య చేస్తున్నావా? మరణానికి కారణమయ్యే పరిచర్య చేస్తున్నావా? నీ పరిచర్యలో ఎంతమందిని రక్షించగలుగుతున్నావు? ఎంతమందిని బాప్తీసంలోకి నడిపించగలుగుతున్నావు? ఎంతమందిని శిష్యులుగా తయారు చేస్తున్నావు? ఈరోజు మన పరిచర్య ఎలాంటి పరిచర్యగా ఉంది? ఒక తీర్మాన హృదయంతో ప్రార్థన చేస్తారా? మన మధ్యలో ప్రియులు దేవుని సేవకులు రెవరెండ్ కృపాదానం గారు వాక్య ఫలింపు బట్టి ప్రార్థన చేస్తారు. స్త్రీల్లోండి మన మధ్యలో కరుణేరి సిస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ఒక నూతనమైన తీర్పును, ఒక నూతనమైన ఉద్దేశమును, ఒక నూతనమైన తీర్మానం పట్టుకుని వెళ్దాం. ఇక్కడి నుంచి ఏదో వచ్చాం, విన్నాం, వెళ్ళిపోయామన్నట్టుగా కాకుండా వినినటువంటి వాక్యమును పట్టుకుని ఒక మండే కట్టి వలె తిరిగి వెళదాం ప్రియులారా. ఓ ఘనమైనటువంటి సేవ, మహిమ కలిగినటువంటి సేవను మనమందరము చేయడానికి ఓ దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, దైవజనుడు ద్వారా మాట్లాడిన ప్రతి మాట ఓ మన సేవలలో, మన పరిచర్యలో నిరాశను యేసునామములో కొట్టివేయబడునుగాక. ఓ నిరుత్సాహ పరిస్థితులు యేసునామములో లయమై పరచబడునుగాక. ఒక నూతనమైన అగ్నితో తిరిగి వెలుదుముగాక. ప్రార్థనాత్మతో నింపబడాలి. మన సంఘాలలో ఒక నూతనమైన ఉద్యమం రగిలించబడాలి. మండించబడిన మనము అనేకులను మండించే వారిగా మారాలి. పరిశుద్ధుడా, మీకు వందనాలు. దేవాదిగోనైనా అనేకమైన భక్తులు మా కళ్ళు ఎదుట పెట్టి ఉన్నారయ్యా. దేవా, నీవే మాతో మాట్లాడావు నాయనా. దేవా, నువ్వు మాట తప్పని దేవుడు రాజా. మహిమ గల పరిచర్య చేయుటకే మమ్మల్ని పిలుచుకున్నావు. పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు అని మేము మరొక్కసారి రీసెర్చ్ చేసుకోవడానికి, అయా మరొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి నువ్వు మాట్లాడిన రీతిని బట్టి నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా. అయ్యా, అసూయతో మేము సేవ చేస్తున్నామేమో, దేవా నిరాశతో సేవ చేస్తున్నామేమో, ఎదుటి వారిని చూసి ఒకవేళ మేము కించపరుచుకుంటున్నామేమో, యేసు నామములో మమ్మల్ని భ్రమపరుస్తున్న ఆత్మను మమ్మల్ని ఒక పరిశుద్ధాత్మ నడిపింపులోనికి తీసుకొచ్చుదువు గాక. దేవా, ఒక నూతనమైనటువంటి అభిషేకము, దేవా నువ్వు నమ్మదగిన దేవుడు అని, అయ్యా రోషము కలిగినటువంటి దేవుడు అని, ఏ విషయములో కూడా మేము తగ్గకుండా, ఓ మేము రాజులైన యాజక సమూహమని, ఓ మమ్మల్ని రారాజు బిడ్డలుగా నువ్వు పిలుచుకున్నావని ఎక్కడ కూడా మమ్మల్ని మేము తగ్గించుకుని మాట్లాడకుండా, ఓ దేవా నీ నామము ఎదుట ఒదిగి ఉండే కృపను, నీ నామాన్ని హెచ్చించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. దేవా, మమ్మల్ని మేము తగ్గించుకుంటే నీ నామాన్ని మేము అవమానపరుచున్నట్లే ప్రభా. ఎక్కడ కూడా మా నామమును నాయన మమ్మల్ని బట్టి నీ నామం అవమానపరచబడకూడదు రాజా.
దేవా ఇదిగో నాయన, ఇంకా ఎంతమంది సేవకులైతే మండింపబడలేదు. ఈ దినము చాలా మంది మిస్ అయ్యారు అద్భుతమైన వర్తమానము నాయన. దేవ మరలా రేపు దినము కావాలంటే ఈ మాటలు దొరకవు నాయన. ఓ ఈ విలువైనటువంటి మాటలు పట్టుకుని మేము తిరిగి వెళుతుండగా అయ్యా ఒకవేళ సేవకురాలు తీసుకుని వస్తే ఇద్దరు మండించబడ్డారని మేము నమ్ముచున్నాము నాయన. దేవా అటువంటి అభిషేకమును నీవు నింపండి అయ్యా. నీ కృపను అనుగ్రహించండి. ఇంకను సేవకులను నాయన తండ్రి గారిలో ఉన్నటువంటి అదే అభిషేకము నాయన, ఓ సుఖదానం గారిలో ఉన్నటువంటి అదే అభిషేకము, అదే ఉజ్జీవము నాయన మరలా సేవకుల ద్వారా నువ్వు మాట్లాడుతున్న విధానం బట్టి వందనాలు. ఎప్పుడో నా చిన్నతనములో రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదులో చూశానయ్యా. దేవా మరలా అది ఒక నూతనమైన అభిషేకంతో మరలా నీ సేవకులతో మాట్లాడారయ్యా. తండ్రి గారి ఆత్మనైనా కుమారుల మీద ఉంచి వాడుకుంటున్నావు. దేవా ఇదిగోనైనా ఈ పరిచర్య ఇరవై ఐదు ప్రాంతాలలో జరుగుతున్న పరిచర్య, హైదరాబాద్ లో జరుగుతున్న పరిచర్య, చెన్నైలో జరుగుతున్న పరిచర్య, ఓ పరిచారకులందరినీ కూడా ఓ ఒక నూతనమైన అగ్నితో మండించమని నేను ప్రార్థన చేస్తున్నాను. ఎక్కడ చేయించున్న వారందరూ కూడా నమ్మకముగా పనిచేయుదురుగాక. ఏ విధమైన ప్రలోభాలకు లొంగ కుందురుగాక. ఒక ఆత్మీయ నాయకత్వములో బేతేలు మినిస్ట్రీలో వారు నాయన శిరస్సు వహించి నమ్మకమైన పరిశుద్ధులుగా మార్చబడుదురుగాక. అటువంటి కృపలో మీరు వర్ధిల్లింప చేయండి. అయ్యగారు అమ్మగారిని ఇచ్చిన కుమారుని కూడా మీరు దీవించమని, రాబోయే దినాల్లో ఒక బలమైనటువంటి యువ నాయకుడిగా బాబుని మీరు వాడుకుని బలపరచమని, నీ సృష్టికర్త యందే నాయన బాల దినములు యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునమనే అభిషేకము నాయన కుమారుడికి అనుగ్రహించి బలపరచమని, ఈ వాక్యం అందరి జీవితాలకు వినబుద్ధి పుట్టించి ఆత్మ సమ్మతించి మనసు ఇచ్చావని మేము నమ్ముతూ నజరేయుడని యేసు శక్తి గల నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం.